సంపూర్ణ చంద్రగ్రహణం ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీన శతభిషం నక్షత్రంలో సంభవించిందని విశాఖపట్నంలోని పురోహితులు బాలసుబ్రహ్మణ్య శర్మ అంటున్నారు. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో పూర్వభద్ర, శతభిషం నక్షత్ర వారు ఈ గ్రహణం వీక్షించకూడదని అంటున్నారు. గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు దాన ధర్మాలు చేయడం మంచిదని అంటున్నారు. చంద్రగ్రహణం శతభిషం నక్షత్రంలో సంభవించింది కాబట్టి శతభిషం నక్షత్రం వారు ఒక సర్పం ఆకారంలో వెండి ప్రతిమ దానం ఇస్తే మంచి జరుగుతుందని అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలని అంటున్నారు.
ఈ నెల 7వ తేదీ 9వ నెల 2025 భాద్రపద పూర్ణిమ ఆదివారం రాత్రి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తోంది. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క గ్రహణం పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, విధులు తప్పక పాటించాలి అని చెప్పి కోరుతూ ఉన్నాం. అలాగే ఈ గ్రహణం శతభిషం నక్షత్రంలో సంభవిస్తోంది. అందుకని శతభిషం, పూర్వాభాద్ర ఈ రెండు నక్షత్రం వాళ్ళు, ముఖ్యంగా శతభిషం నక్షత్రం వాళ్ళు ఈ గ్రహణం వీక్షించకూడదు. అలాగే కుంభరాశి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం పూర్తయిన తర్వాత మరుసటి రోజు శతభిషం నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, అలాగే కుంభరాశి వారు వీలైనంత మటుకు దాన ధర్మాలు చేసుకోవడం మంచిది. శతభిషం నక్షత్రంలోనే గ్రహణం సంభవిస్తోంది కనుక ఆ నక్షత్రం వారు ఒక సర్పాకారం వెండి ప్రతిమ, అలాగే పాలు, పెరుగు, బియ్యము, మినుగులు వీటిని దానం చేయడం చాలా మంచిది. అలాగే గ్రహణ సమయంలో అందరూ కూడా జపతపాలకి ప్రాధాన్యం ఇచ్చినట్లయితే అది వాళ్ళకి చాలా మేలు చేకూరుస్తుంది. ముఖ్యంగా అనుష్ఠానం చేసుకునే వాళ్ళకి చాలా మంచి కాలం గ్రహణం కనుక గ్రహణ కాలంలో చేసేటువంటి జపతపాలు అభివృద్ధిని, పురోగమనానికి కూడా దారితీస్తాయి. గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. భోజనాదులన్నీ కూడా ముందుగానే ముగించుకోవాలి అందరూ.